Hi friends, welcome to our channel Badvel Bullodu. ఈ రోజు వీడియో వచ్చేసి నేను ఒక దేవతకు మొక్కున్నాను. ఆ మొక్కు చెల్లించడానికి ఈ రోజు వెళ్తున్నాం మేము. దానికోసం మంచి నాటుకోడిని కూడా తీసుకున్నాను. మా పేరెంట్స్ కోసం ఒక ఆటో కూడా మాట్లాడాను. నేనైతే బైక్ లో వెళ్దాం అనుకుంటున్నాను అక్కడికి, ఎందుకంటే దారిలో కొన్ని కొనాలి అందుకు. ఈ వర్షం అయితే అసలు అర్థం కావటం లేదు, పడుతూనే ఉంది కొద్ది రోజుల నుంచి. ఇంకా ఈ వర్షంలోనే వచ్చేసాను నేను రైతు బజార్కి అయితే, ఎందుకంటే ఇక్కడ కొన్ని పూలు తీసుకోవాలి నేను అందుకు. పువ్వులతో పాటు ఇంకా కొన్ని వస్తువులు కావాల్సింటే అవి కూడా తీసుకుని నేను స్టార్ట్ అయ్యాను ఇక్కడ నుంచి. ఇప్పుడు నేను వెళ్ళే అమ్మవారు వచ్చి సిద్దమ్మ పేరంటాలు అంటారు. ఇది నెల్లూరు రూట్ లో ఉంది, గోపురానికి నియరు. ఈ అమ్మవారు చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్ కూడా. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఈ అమ్మవారిని. మనకు దగ్గరే, అందుకే వచ్చేసినాం త్వరగా ఇక్కడికి. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి గుడి. ఇందాక సరిగా కనిపించలేదు కదా, ఇదే మనం తెచ్చిన కోడి. ఈ గ్యాప్ లో మా అమ్మ వచ్చి ప్రసాదం తయారు చేస్తుంది దేవుడికి. ఈ అమ్మవారికి చాలా చరిత్ర ఉంది, చాలా విశేషాలు ఉన్నాయి ఈ గుడి చుట్టూ. ప్రసాదం రెడీ అవగానే నేను మా కుటుంబం అంతా గుడి చుట్టూ ప్రదర్శనలు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మనం వచ్చింది ఈ అమ్మవారి కోసమే. చూశారు ఎంత ఘనంగా ఉంది అమ్మవారు. అమ్మవారికి ప్రసాదం సమర్పించుకున్నాక ఇంకా బయటకు వచ్చి మన కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఫైనల్ గా మనం వండిన ప్రసాదాన్ని కొంచెం తినేసి ఇంకా రిటర్న్ స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఉంటాను నెక్స్ట్ మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe our YouTube channel Badvel Bullodu for more videos.